తిరుమలలో దర్శనానికి ముందు కానీ దర్శనం అయిపోయిన తర్వాత కానీ మనకి టైం ఉన్నట్లయితే తిరుమల కొండపై చూడవలసిన అద్భుతమైన ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. అయితే వాటిని చూడడానికి అక్కడ ఎక్కడికక్కడ ప్రైవేట్ వాహనాలు అందుబాటులో ఉంటాయి. కాకపోతే వాటికి కాస్ట్ ఎక్కువగా ఛార్జ్ చేస్తారు కాబట్టి బస్ స్టాండ్లో బస్సులు కూడా అవైలబుల్గా ఉంటాయి. మనం తిరుమల కొండపై ఉన్న ప్రదేశాలను చూడడానికి అప్ అండ్ డౌన్ టికెట్ కలిపి నూట ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. అయితే ఈ బస్సుపై ఫస్ట్ లాస్ట్ బస్ స్టాప్లో దిగిపోయి అక్కడ ఉన్న ప్లేస్ని చూసుకొని అక్కడ నుంచి ఇక మీదట ఏ బస్సు వచ్చినా సరే ఆ బస్సు క్యాచ్ చేసి నెక్స్ట్ ప్లేసు అలా మొత్తం ఆరు ప్లేసులను కూడా విజిట్ చేయొచ్చు. లేదా ఏదైనా ఒక ప్లేస్ చూద్దాం అనుకుంటే ఆ ప్లేస్కి మాత్రం టికెట్ తీసుకుని ఆ ప్లేస్కి వెళ్ళి విజిట్ చేసి వచ్చేయవచ్చు. జపాలికి వెళ్ళాలనుకునే వారికి థర్టీ రూపీస్ మనిషికి ఛార్జ్ చేస్తారు. జపాలి వెళ్ళి తిరిగి రావడానికి వన్ అవర్ టైం పడుతుంది. ఎందుకంటే జపాలికి నడక మార్గం కొంచెం ఎక్కువగా ఉంటుంది, మెట్లు ఉంటాయి, వాటి ద్వారా గుడికి వెళ్ళాలి. ఇక తిరుమల కొండపై చూడదగ్గ మరో ప్లేసు చక్రతీర్థము. ఇది కూడా కొండ ప్రాంతము, కొంచెం మెట్లు కూడా ఉంటాయి. అయితే ఇది చూసి రావడానికి ఒక పదిహేను నిమిషాలు టైం సరిపోతుంది. జపాలి అంతా టైం తీసుకోదు. ఇక కొండపై చూడదగ్గ మరొక ప్లేసు ఆకాశగంగ. కొండపై నుంచి వాటరు అలా పారుతూ ఉంటుంది. ఇవి చూడడానికి వాటర్ ఫాల్స్ వలె కనిపిస్తాయి. అక్కడ వరకు నడిచి వెళ్ళి అక్కడ కాలు కడుక్కొని నీరు నెత్తిమీద చల్లుకొని వస్తూ ఉంటారు జనాలు. ఇక తిరుమల కొండపై చూడదగ్గ అత్యంత అద్భుతమైన ప్రదేశం శిలాతోరణము. ఇది చూడడానికి ఎంతో అందంగా ఉంటుంది. చాలా శిల్పాలు ఇక్కడ ఉంటాయి. శిలలతో తోరణం కట్టినట్లుగా అది చాలా అద్భుతంగా ఇక్కడ శిలాతోరణం అనేది కనిపిస్తుంది. తిరుమల కొండపై చూడదగ్గ మరొక ప్రదేశము పాప వినాశనము. ఇక్కడ చాలా కోతులు అనేవి ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. ఆ తర్వాత కిందకి దిగేసరికి పైనుంచి ట్యాపుల నుంచి వాటరు పడుతూ ఉంటాయి. అక్కడ కాలు కడుక్కొని నెత్తి మీద నీరవి జల్లుకుంటారు. చివరగా తిరుమల కొండపై చూడాల్సిన ఆరో ప్లేసు శ్రీవారి పాదాలు. ఇవి కూడా కొంచెం మెట్లెక్కి వెళ్ళాలి. అక్కడ శ్రీవారి పాదాలు ఉంటాయి. వాటిని నమస్కరించుకొని తిరిగి రిటర్న్ వెళ్ళిపోతారు. మొత్తం ఇవన్నీ చూసి రావడానికి ఒక మూడు గంటల సమయం అయితే పడుతుంది. కేవలం నూట ఇరవై రూపాయలతో వెళ్ళి వచ్చేయవచ్చు. మరి మీలో ఎంతమంది తిరుమలలో ఈ ఆరు ప్రదేశాలను చూశారు? మీకెంత ఖర్చు అయ్యింది? కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.